Friends, welcome back to our channel. Thiruparankundram ఈ పేరే చాలు భక్తుల మనసులను భక్తి సంవేదనతో నింపేందుకు. మురుగన్ భక్తులకు ఇది ఒక పవిత్ర క్షేత్రం మాత్రమే కాదు, అనేక ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్న అద్భుతమైన స్థలంగా కూడా భావిస్తారు. ముఖ్యంగా గర్భగుడిలో మురుగన్ స్వామి కళ్యాణ దర్శనంతో దర్శనమిస్తారు. కానీ ఈ గర్భగుడి గురించి ఓ గొప్ప విశేషం ఉంది. అది మురుగన్ స్వామి కన్నులు తెరిచిన క్షణం. ఈ గర్భగుడి చరిత్ర ఎంతో ప్రత్యేకమైనది. పూర్వకాలంలో తారకాసురుని సంహరించిన తర్వాత మురుగన్ స్వామి తన శాంతి స్థితిలో తపస్సుకు వెళ్ళినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో తిరుపరకుంద్రం కొండ ప్రాంతమైన తపోవనంగా మారింది. ఈ గర్భగుడిలో స్వామి నిలుచున్న మూర్తి విగ్రహం ఒక సహజ శిలామూర్తిగా, అంటే మానవ హస్తకళ కాకుండా స్వయంభూరూపంగా ఏర్పడినదని నమ్మకం. కేవలం ఈ స్థలాన్ని దర్శించడం వల్లనే కాదు, గర్భగుడిలోకి ప్రవేశించగానే భక్తులు ఒక విశేష అనుభూతిని పొందుతారు. గర్భగుడి అంతా లోపల ఒక్కసారిగా చీకటిలో నిండి తర్వాత స్వామి మీద పడే దీపాల వెలుగు కళ్ల ముందు కనబడగానే మురుగన్ స్వామి చూస్తున్నట్లు భావన కలుగుతుంది. అసలు ఈ గర్భగుడిలో ఉన్న స్వామి విగ్రహం కన్నులు తెరిచి ఉన్నట్లుగా కనిపిస్తోంది. అదే ఈ క్షేత్రంలోని గొప్ప రహస్యం. ఈ గర్భగుడిలో తపస్సు చేసేవాడు. అతనికి తరచూ మురుగన్ స్వామి దర్శనం కలిగేవాడు. ఒకరోజు ఆ తపస్వికి స్వామి ప్రత్యక్షమై తన నేత్రాలను తెరిచి చూపెట్టాడు తన నేత్రాలను తెరిచి చూపాడట. అప్పటి నుంచే ఈ గర్భగుడిలోని విగ్రహం కన్నులు తెరిచి ఉన్నట్లు భక్తులు విశ్వసించసాగారు. ఇది కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, భక్తుల మనసులో మురుగన్ స్వామి సాక్షాత్కారం కలిగించేలా ఉంటుంది. ఈ గర్భగుడికి సంబంధించిన మరో విశేషం, ఇక్కడ శివుడు, విష్ణువు, బ్రహ్మ వంటి త్రిమూర్తులు కూడా మురుగన్ కళ్యాణానికి హాజరయ్యారని పురాణాలు చెబుతున్నాయి. స్వామి దేవయానితో వివాహం అనంతరం గర్భగుడిలో కన్నులు తెరిచి భక్తులకు దర్శనమిస్తాడన్నది ఆధ్యాత్మిక పరంగా భావించబడుతోంది. ఇది కేవలం శిల్పం కాదు, భక్తుల కోసం స్వామి చేసిన ఓ ఆధ్యాత్మిక సంకేతంగా భావించవచ్చు. తిరుపరకుంద్రం గర్భగుడిలో భక్తుల సందడి ఎప్పుడూ కనిపిస్తుంది. పూజారి దీపారాధన చేస్తూ స్వామిని చూపిస్తే భక్తుల మనసు ఒక్కసారిగా స్వామి కళ్ళల్లో కదలిక చూసినట్లు ఫీల్ అవుతుంది. కొన్నిసార్లు స్వామి కన్నులు మనవైపు చూస్తున్నట్లు అనిపిస్తాయి. ఇది కేవలం శిల్పకళ కాదు, అది భక్తి భావం కలిపిన అనుభూతి. భక్తులు తమ జీవితంలో అనుభవించిన నిజం. ఎందుకంటే మురుగనంటే శక్తి, జ్ఞానం, శాంతి. ఆయన దర్శనం ఒక్కసారైనా కలగాలంటే భక్తులు ఎంతగానో ఎదురు చూడాల్సిందే. అయితే తిరుపరకుంద్రం గర్భగుడిలో ఆయన కన్నులు తెరిచి దర్శనమిస్తున్నాడంటే అది ఒక అదృష్టం మాత్రమే కాదు, భక్తి మీద స్వామి చూపుతున్న ప్రేమ సంకేతం. ఈ గర్భగుడి దర్శనం చేసిన తర్వాత భక్తుల జీవితాల్లో మార్పులు వచ్చాయని, అనుభవాలు కలిగాయని చాలామంది చెబుతుంటారు. అలాంటి ఒక దివ్య దృష్టిని ప్రసాదించే క్షేత్రం తిరుపరకుంద్రం తెరిచి ఉండటం అది ఒక మహాశక్తి సూచన. భక్తుడు ఏదైనా సమస్యలో ఉన్నా స్వామి చూస్తున్నాడనే విశ్వాసం కలిగితే అది అతని మనస్సుకు ధైర్యాన్నిస్తోంది. స్వామి నిఖిలం చూస్తున్నాడన్న అర్థంలో ఈ గర్భగుడిలో స్వామి కన్నులు తెరిచి ఉన్నట్లు దర్శనమిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.